అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నాం. చాలా మంచి ఆఫర్ అండి. ఆషాఢం లాస్ట్లోకి వచ్చేస్తుంది, ఆఫర్ కూడా లాస్ట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మొన్న పెట్టిన 3XL size అన్నీ అయిపోయినాయండి. వాటి కోసం ఎవరు మెసేజ్ చేయొద్దు, మెసేజ్ చేస్తున్నారు, అయిపోయినవన్నీ. ఇప్పుడు వచ్చేసి మనకి M to XL size అండి. ఎమ్, ఎల్, XL, కొన్నిట్లో ఎమ్, ఎల్ ఉంటాయి. అన్నీ మీకు వివరంగా వీడియో చూపిస్తాం చూడండి. చాలా చాలా మంచి ప్రైస్లో వస్తుంది. 499 అండి. మళ్ళీ ఆఫర్ రాదండి, 2 డేస్ ఆఫర్. ఇది కూడా మళ్ళీ 2 డేస్ ఆఫరే వస్తుంది. ఎవరో మిస్ చేసుకోమాకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లేట్గా మెసేజ్ చేస్తున్నారు, లేట్గా మెసేజ్ చేయడం వల్ల ఉపయోగం ఉండదండి, అయిపోతున్నవి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi readymade, opposite Best Buy, shop number 45లో ఉంది. ప్యూర్ మస్లిన్ క్లాత్ అండి, ప్యూర్ మస్లిన్ క్లాత్. చున్నీ కూడా ఫుల్ హెవీ కాస్ట్లీ చున్నీ వస్తుంది, కాస్ట్లీ ప్యాంట్ వస్తుంది. చూసుకోండి, మీకు చున్నీ కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇమిటేషన్ అసలు మనం అమ్మమండి మన అనంతలక్ష్మి రెడీమేడ్లో. ఇగో చూసారా, చున్నీ కూడా ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. ఇందులో మీకు ఎమ్, ఎల్, XL అన్ని సైజెస్ రెడీగా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్కి వస్తుంది. 2 డేస్ ఆఫర్ మాత్రమేనండి. 499 రూపాయలు. మీకు సైజెస్ అన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు చూపించే సైజ్ ఎం సైజ్ అండి. ఇదిగోండి, XL size, L size, ఇలా మీకు మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2 డేస్ ఆఫరే, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. 499 రూపాయలు మాత్రమేనండి. ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి స్పెషల్ సైజెస్ అండి. అన్ని ఎం సైజ్ మాత్రమే వస్తాయి. ఎమ్, ఎల్ కొంచెం ఇంచుమించుగా వస్తాయి మీకు. అన్ని ఓపెన్ చేసి చూపించలేను మీకు. మీకు మోడల్ ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఇలా మీకు ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది, ప్రింటెడ్ టాప్ వస్తుంది. చున్నీ అన్నిటికీ ఇలాగే వస్తుందండి, మాక్సిమం అన్నిటికీ ఇలాగే వస్తుంది మీకు. మీకు ఏదన్నా కావాలంటే అడగండి, ఫోటో పెట్టిస్తాను మీకు. ఇగో చూడండి, ఇలా వస్తుంది మీకు. మాక్సిమం అన్ని ఎల్, ఎంఏ. ఈ ప్రైస్ సెగ్మెంట్లో అస్సలు రావండి మీకు. అందుకే చెప్తున్నాను, కొంచెం యాక్టివ్గా ఉండండి, ఫాస్ట్గా ఉండండి, బుక్ చేసుకోండి. సైజెస్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమేనండి. ఇవన్నీ మీకు 499 రూపాయలకు వచ్చేస్తుంది మీకు. సూపర్గా ఉంటాయి మీకు మోడల్స్ అన్నీ సూపర్, అసలు చూసే పనే లేదు. ఎక్సలెంట్ పీసెస్ ఉంటాయి మీకు. ఇవన్నీ అన్ని 3 పీస్ సెట్స్ మీకు. ఎక్సలెంట్ చున్నీస్ ఉంటాయి మీకు, హెవీ హెవీ చున్నీస్ ఉంటాయి మీకు. ఇగో చూసుకోండి, అన్నీ మీకు 499 రూపాయల్లో మీకు అద్రిపోయే డిజైన్స్ వస్తాయి మీకు. సూపర్ డిజైన్స్ అన్ని ఇవన్నీ మీకు. చున్నీ చాలా పెద్దగా ఉంటాయి మీకు. ఒక దాన్ని చూపిస్తాను చూడండి. ఇలా మీకు కాటన్ చున్నీ వస్తుంది, ఫుల్ హెవీ కాటన్ చున్నీ, సూపర్గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఇదిగోండి, ఇది కూడా అంతే మీకు. ఇవన్నీ మీకు 850, 950 అమ్మిన పీసెస్ అన్నీ కేవలం 499 రూపాయల్లో వచ్చేస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, ఓన్లీ 2 డేస్ ఆఫర్ ఉంటుంది ఇది.
ప్యూర్ మజ్లిన్లోనే ఇంకొక navy blue and gold issue అండి. ₹850 అమ్మిన పీసెస్ ఇవన్నీ కూడా మీకు 2 డేస్ ఆఫర్లో 499. మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, 2 డేస్ మాత్రమే ఆఫర్ వస్తుంది. చూసుకోండి, సూపర్గా ఉంది మోడల్ ఇది. ప్యాంటు కూడా ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఈ ప్రైస్కి ఎవ్వరెవరండి. ఆఫర్ అంటే ఆషాఢం ఆఫరే వస్తుంది మన దగ్గర. చాలా చాలా బాగుంటుంది. చున్నీ చూడండి ఎంత సూపర్గా ఉంటుందో చున్నీ మీకు. చున్నీ కూడా సూపర్గా ఉంటుంది. మీకు స్కార్ఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఏ డ్రెస్ మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. అలాంటి చున్నీ ఇస్తున్నాడు ఈసారి మనకి. ఇది ప్యూర్ మజ్లిన్ క్లాత్లో వస్తుంది మీకు ₹499అండి. M size, L size, XL size మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్కువసేపు ఉండవు ఇవి కాబట్టి చెప్తాను. 2 డేస్ ఆఫర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఎన్ని పీసెస్ అమ్మామో కూడా తెలియదండి. 850, 950 కూడా అమ్మిన పీసెస్ ఇప్పుడు మీకు 499లో వచ్చేసింది మీకు నైరా కట్లో. టూ కలర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇదిగో చూడండి, ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. M size, L size, XL size మూడు సైజెస్ ఉన్నాయి మీకు. అసలు చున్నీ చూడండి ఎంత పెద్ద చున్నీ వస్తుందంటే అంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా పెద్ద చున్నీ చూసారా మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుందో మీకు, ఎంత పెద్ద చున్నీ వస్తుంది. ఇది కూడా ఈ ఆఫర్లో, ఈ ఆషాఢం ఆఫర్లో మీకు ₹499. ఎంత మంచి ఆఫర్ చూడండి, అసలు మీకు సూపర్గా ఉంటుంది మీకు ఆఫర్ ఇది. దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ ఉన్నాయి మీకు. రెండు కలర్స్ సూపర్గా ఉంది మీకు చూడండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్లో ఉంది. రెండు కలర్స్ మ్యాచింగ్. నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, బ్రాండ్ కానీ ఏదైనా సరే మీకు ₹499 మాత్రమేనండి. ₹499 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్. మీరు డార్క్ కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, లైట్ కలర్స్లో ఒకే ఒక్క డిజైన్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ₹499 మీకు క్రీమ్ మీద మీకు maroon combination with gold painting అండి. సూపర్గా ఉంటుంది. యాజ్ యూజువల్ మీకు ప్యాంట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ అండి. ప్యాంట్ కూడా మనకి టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది. మళ్ళీ కావాలన్నా కూడా దొరకవండి ఈ ఐటమ్, అలాంటి ఐటమ్ ఇది. చున్నీ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉంది చున్నీ చూసారా? ఇగో చూసారా, చున్నీ కూడా సూపర్గా ఉందండి మీకు. చున్నీకే ఇవ్వచ్చు మీరు పెట్టే ప్రైస్, అంత బాగుంటాయి చున్నీస్ మీకు. ఇది చున్నీ కానీ ప్యాంట్ కానీ సింగిల్ టాప్ కొనాలంటేనే మీకు ₹550 పడుతుంది. ఇలాంటి మజ్లిన్ టాప్ మీకు ఇది. దానికి తోడు ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. ఆషాఢం ఆఫర్లో కేవలం ₹499లో మీకు నెక్ దగ్గర కూడా అంత హ్యాండ్ వర్కింగ్ మేకింగ్ వస్తుంది చూసుకోండి. మీకు ప్యూర్ హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుందండి. ₹499 మాత్రమే.
ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయండి మీకు. సూపర్గా ఉంటాయి మీకు. చాలా చాలా బాగున్న మోడల్స్ ఇవి మీకు. ఇదిగో చూడండి, మీకు ఇలా వస్తుంది. కార్డ్ సెట్ స్టైల్లో వస్తుంది మీకు. ప్లాజో ప్యాంట్ చూసారా? Palazzo pant M to XL size అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ ఉంటాయి. రెండు డిజైన్స్ ఉన్నాయి మీకు. రెండు డిజైన్లు చూపించేస్తాను, ఫాస్ట్గా చూసేసేయండి. ₹550 కార్డ్ సెట్ మీకు. సూపర్గా ఉంటుంది కార్డ్ సెట్ మీకు. ఒరిజినల్ బ్రాండ్ అండి, కేటీ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. రెండు కలర్స్ మ్యాచింగ్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఓ, ఇది డబుల్ ఎక్సెల్ కూడా ఉంది. ఎం టూ డబుల్ ఎక్సెల్ ఉంది ఈ సైజ్. ఇది వచ్చేసి మీకు M size, L size, XL, double XL, ఏ సైజ్ అని తీసుకోండి. మీకు కేవలం కేవలం ₹550 అండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ మీకు. టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇవ్వండి, ఇందులో మీకు ఆల్ సైజెస్ ఉన్నాయి. మీకు బ్లూ కలర్లో చూపిస్తాను. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇది కూడా ఫుల్ కొత్త సెట్ అండి మీకు. ఫుల్ సెట్ వచ్చింది మీకు. ఆఫర్లో ఇస్తున్నాను, ₹550 మాత్రమేనండి. ఇవి వచ్చేసి ఫుల్ హెవీ అండి, హెవీ రేయాన్ క్వాలిటీ. ఎంత హెవీ అంటే మీరు డ్రెస్ కూడా మోయలేరు, అంత హెవీ క్వాలిటీ ఉంటుంది మీకు. కేవలం ₹550 అండి. ఇవి M to double XL size ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ నాలుగు సైజెస్ ఉంటాయి. కానీ ఎమ్, ఎల్ వరకు తీసుకోండి, చాలా బాగుంటాయి ఇవన్నీ మీకు. కేవలం ₹550. ₹550 మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. M size, L size, XL size. వీటిలో ఎన్ని పీసెస్ అమ్మాము కూడా తెలియదండి. 850, 950 కూడా అమ్మిన పీసెస్ ఇప్పుడు మీకు 499లో వచ్చేసింది మీకు. నైరా కట్లో టూ కలర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది కూడా చూడండి, ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. M size, L size, XL size మూడు సైజెస్ ఉన్నాయి మీకు. అసలు చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుందంటే అంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా పెద్ద చున్నీ. చూసారా మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుందో? మీకు ఇంత పెద్ద చున్నీ వస్తుంది. ఇది కూడా ఈ ఆఫర్లో, ఈ ఆషాఢం ఆఫర్లో మీకు ₹499. ఎంత మంచి ఆఫర్ చూడండి అసలు మీకు. సూపర్గా ఉంటుంది మీకు ఆఫర్ ఇది. దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ ఉన్నాయి మీకు. రెండు కలర్స్ సూపర్గా ఉంది మీకు. చూడండి, సూపర్ కలర్స్ మ్యాచింగ్లో ఉంది. రెండు కలర్స్ మ్యాచింగ్. నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, బ్రాండ్ కానీ ఏదైనా సరే మీకు ₹499 మాత్రమేనండి. ₹499 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్.